హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. పెళ్లి బంతుల్లో వడ్డించే dosakaya mukkala pachadi చేసి చూపిస్తానండి. పచ్చడి చూస్తుంటేనే నోట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. మరి ఇంకేం మాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఈ పచ్చడి మాత్రం చాలా చాలా బాగుంటుందండి. పచ్చడికి కావాల్సినవి ఫస్ట్ దోసకాయలు హాఫ్ కేజీ దోసకాయలు తీసుకున్నానండి. గట్టిగా ఉండే తీసుకోండి. తర్వాత 150 గ్రామ్స్ వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. టమాటాలు వచ్చేసి హాఫ్ కేజీ తీసుకోవాలండి. పక్కా కొలతలతోటి మీకు చేసి చూపిస్తానని కదా. ఇప్పుడు చూపిస్తున్నంత చింతపండు, పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు అండి. ఒక వెల్లుల్లిపాయి, అలాగే ఒక పెద్ద స్పూను జీలకర్ర, తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి, కానీ రాళ్ళుప్పే వేసుకోండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, అలాగే కరివేపాకు. కంపల్సరీ కొత్తిమీర కాస్త ఎక్కువే వేసుకోండి, పచ్చడి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఇందులో 2 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి మరీ కలర్ మారేంత వరకు వేయించకూడదు. అలా వేయిస్తే పచ్చడి బాగుండదండి. కాస్త ఇలా కలర్ మారితే సరిపోతుంది, అంటే గ్రీన్గానే ఉండాలి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ పోసి ఇందులో టమాటాలు వేయించుకోవాలి. పండిన టమాటాలు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి, అలాగే పచ్చడి టేస్ట్ కూడా బాగుంటుంది, గ్రేవీగా ఉంటుందండి పచ్చడి కూడా. ఇలా టమాటాలని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటాలను కానీ పచ్చిమిర్చిని కానీ కంప్లీట్గా చల్లారి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి, తర్వాత చింతపండు వేసుకోవాలి. చింతపండు 2-3 సార్లు శుభ్రం కడిగిన తర్వాత వేసుకోవాలండి. ఇప్పుడు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పే వేసుకోండి, సాల్ట్ అంత టేస్ట్ ఉండదు. తర్వాత ఒక పెద్ద స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు పిడికెడు కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర కాస్త ఎక్కువ వేసుకుంటేనే పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుంది. పచ్చడి రోల్లో చేస్తే ఇంకా బాగుంటుందండి. చూడండి, ఇలా కచ్చాపచ్చిగానే మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అయితే మిక్సీ పట్టుకోకూడదండి. తర్వాత చల్లార పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత కూడా మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు, కాస్త కచ్చపచ్చిగానే పచ్చడి మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో దోసకాయ ముక్కలు కలుపుకోవాలండి. వీలైనంత సన్నగా కట్ చేసుకుని కలుపుకోవాలి. మరి పెద్దగా కట్ చేస్తే అంత బాగుండదండి. అలా అని చెప్పి అస్సలు మిక్సీ వేయకూడదు. అదే రోల్లో చేస్తున్నాం అనుకోండి, బండతోటి కొంచెం కచ్చాపచ్చి కొట్టుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా మిక్సీ వేసినప్పుడు మాత్రం ఇలా సన్నగా కట్ చేసే వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ దోసకాయలు పచ్చడి అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పచ్చడిలో పోపు వేసేసుకోవటమేనండి. ఇప్పుడు స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకోవాలి. అందులో 2 స్పూన్లు ఆయిల్ పోసిన తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసుకోవాలండి. ఈ చిటపటమన్న తర్వాత 4-5 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. చూడండి, పోపు ఈ కలర్ వచ్చిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన దాంట్లో ఒక స్పూను ఇంగువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసేసుకోవటమే. పోపు వేసుకోకపోయినా ఈ పచ్చడి బాగానే ఉంటుందండి, వేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఈ పోపుని పచ్చడిలో వేసేసుకోవటమే. చాలా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఈ పచ్చడిలో ఒక ఆమ్లెట్ వేసుకున్నా లేదంటే కొంచెం నెయ్యి వేస్తున్నా కానీ పచ్చడి మాత్రం అద్దిరిపోతుంది. ఇలా ఈ పోపు అంతా పచ్చడిలో కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇలా వేసి చూడండి, పచ్చడి మరింత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన పెళ్లి బంతుల్లో వడ్డించే ఈ dosakaya mukkala pachadi మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ హెల్తీ రెసిపీస్ మీకు చేసి చూపిస్తాను. Thanks for watching.